భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాంచనపల్లి సెక్షన్లో చెట్లను కూకిటి వేళ్లతో పెకిలిస్తూ కోట్లకు పడిగెడుతున్నారని అధికార యంత్రాంగం మామూళ్ల మత్తులో జోగుతుండటంతో కలప స్మగ్లర్లు విచ్చలవిడిగా చెలరేగిపోతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాంచనపల్లి రేంజ్ పరిధిలో గతంలో ఎన్నడూ లేని విధంగా అధికారులు అక్రమార్కులతో చేతులు కలిపి అటవీ సంపదైన చెట్లను ఇష్టానుసారంగా నరుకుతూ సొమ్ము చేసుకుంటుంటే వీళ్ల బాగోతం తెలిసిన కొందరు స్థానికులు ఇదే అదనుగా భావించి రిజర్వ్ ఫారెస్ట్ కు చెందిన ఇసుక మట్టి తాలూకాకు తొలగిస్తున్నారు. ఇక దాంతో పాటు పోడు వ్యవసాయం పేరుతో కొత్త కొత్త పద్ధతుల్లో టేకు చెట్లను సైతం భూమిలో నుండి వేర్లతో సహా పెకిలించి చెట్ల ఆనవాళ్లు కూడా లేకుండా చేస్తూ మరో రకంగా అటవీ సంపదను దోచేస్తున్నారు. క్రమం తప్పకుండా వేలల్లో జీతాలు తీసుకుంటున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండడం పలు విమర్శలకు తావిస్తోంది. ఎంతో విలువైన చెట్లను నరికి వాటిని ఇతర ప్రాంతాలకు రవాణా చేసి సొమ్ము చేసుకుంటున్నా తెలుసుకోలేని దుస్థితిలో కొందరు అధికారులు ఉద్యోగాలు చేస్తుంటే ఇంకొందరు అధికారులు మాత్రం స్మగ్లర్లకు కొమ్ము కాస్తూ వచ్చిన లాభంలో వాటాలు పంచుకుంటుండడం గమనార్హం. ఏనుగును తప్పించి ఎలుకను పట్టుకున్నట్లు అప్పుడప్పుడు కొందరిపై కేసులు నమోదు చేసి నామమాత్రపు జరిమానాలు విధించి మొక్కులు తీర్చుకుంటూ మేము డ్యూటీలు చేస్తున్నామని తమ పై అధికారులకు చూపడంలో వీరిది అందవేసిన చెయ్యి. ఇప్పటికైనా ఈ సెక్షన్లో జరుగుతున్న అక్రమాలపై పూర్తి విచారణ చేసి ఇందుకు కారకులైన వారందరిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.